భర్తను కాదని పరపురుషుని కోరిన స్త్రీ బల్లి రెండు తలల పాము జన్మను పొందును. తాపస్త్రీతో క్రీడింపనించిన వాడు మరుభూమిలో పిశాచ జన్మ పొందుతాడు. ఇంకా ఈడేరని బాలికతో క్రీడింపనించిన వాడు అడవిలో కొండ సులువుగా జన్మిస్తాడు. గురి భార్యతో క్రీడింపనించిన వాడు తొండ జన్మను పొందుతాడు. రాజపత్ని మిత్రుని భార్యతో క్రీడించే క్రీడింపనించిన వాడు గాడిద జన్మను పొందుతాడు. దేవలకుడు కోడిగా జన్మిస్తాడు. అతి కాముకుడు గుర్రంగా జన్మిస్తాడు. జీవితానికి దేవాలయంలో అర్చన చేసేవాడు దేవలకుడు. సర్వకర్మలకు ఇతడు బహిష్కరింపదగినవాడు, మహాపాపి. మహానరకాలు అనుభవించాక తిరిగి మళ్ళీ భూలోకంలో జన్మిస్తాడు. పరభార్యను హరించిన, దాచమని ఇచ్చిన వస్తువును హరించిన, బ్రాహ్మణ ద్రవ్యాన్ని హరించిన బ్రహ్మరాక్షసుడే జన్మిస్తాడు. బ్రాహ్మణ ద్రవ్యాన్ని స్నేహం చేత తిన్నా ఏడు తరాలు దహింపబడతాడు. ఇంకా బలాత్కారంగానో చౌర్యంతోనో బ్రాహ్మణుని సొత్తు కాజేయాలని చూస్తే వాని వంశం నిర్ధూమధామమైపోతుంది. రాతిపొడిని కానీ లోహపిండిని కానీ జీర్ణం చేసుకోవచ్చేమో కానివ్వండి, బ్రాహ్మణుని ధనాన్ని జీర్ణింప చేసుకోవడానికి మూడు లోకాల్లో ఎవరి తరము కాదు. దేవ బ్రాహ్మణ ద్రవ్యములను ఏ రీతిగానైనా హరింప చూస్తే వారి కులములు నశిస్తాయి. బ్రాహ్మణాతిక్రమణ చేసిన ఇదే గతి. తనను ఆశ్రయించుకుని ఉన్న వేదశాస్త్ర పారంగతుని కాదని ఇతరులకి ఇచ్చే దానం బ్రాహ్మణాతిక్రమణం అవుతుంది. వేదం చదువుకొని ఇతరుని విషయంలో దీనికి మినహాయింపు ఉంది. అపాత్ర దానం వల్ల క్రమంగా అనేక నరకాలు పొంది పుట్టుగ్రుడ్డి దరిద్ర జన్మ కలుగుతుంది. తాను ఇచ్చినది అయినా కూడా ఇతరులు ఇచ్చినదైనా పరుల భూమిని హరింపజూస్తే అరవై వేల ఏళ్ళు పురుగై పుడతాడు. అరవై వేల ఏళ్ళు మహాప్రళయకాల పర్యంతం నరకంలో నివసిస్తూ ఉంటాడు. బ్రాహ్మణునికి భూమిని ఇచ్చేవాడే ఆ భూమిని బహుభద్రంగా కాపాడాలి. అలా కాపాడకపోతే కుంటి కుక్కగా జన్మిస్తాడు. ఓ గరుడుడా, బ్రాహ్మణునికి వృత్తి కల్పిస్తే లక్ష గోదానాల ఫలం, వృత్తి హరిస్తే వృత్తి ఇస్తే లక్ష గోదానాలు చేసిన ఫలితం.
పూర్ణిమ ఉండు. క్లాస్ వెళ్ళు.
అదే వృత్తి కనుక హరిస్తే కోతి కుక్క జన్మ సంప్రాప్తించడం ఖాయం.
పడుకుంటాడు.
ఇంతవరకు చెప్పబడిన జన్మలు ఆయా పాపులకు యమలోక బాధలు అనంతరం తథ్యం.
రాత్రి పన్నెండు అయింది. గురుగారు వెళ్ళారు.
అంటే జరగటం ముఖ్యం. వరుసగా పశుపక్షాదుల జన్మలు ఎత్తాక మానుష జన్మ ఎత్తి మరల పుడుతూ చస్తూ ఉంటాడు. ఇలా చతుర్విధ భూతజాలం తిరుగుతూ ఉంటుంది. నా మాయ చేత భూలోకంలో కొన్నాళ్ళు, నరకలోకంలో కొన్నాళ్ళు కర్మపాశబద్ధులై ఈ మనుషులు తిరుగుతూ ఉంటారు.
ఆకలిస్తున్నారు.
ఎన్ని కల్పాలకైనా అనుభవించనిదే పురాకృత కర్మ నశించదు.
లెక్క పంపించాలి.
ఏ ఏ పాపాలు చేసి ఆర్జించినా వాటి ఫలితాలు వచ్చే నరకాన్ని నుంచి ఆ సంపాదన పరుణ్ణి ఆ ఈ భాగ్య ఈ భాగవస్తులు ఎవరూ కూడా తప్పించలేరు, ఎవరైనా సరే.
వాటన్నిటిని కూడా అతడొకడే బాధ్యుడు. సరే, ఇంత మోహం మోసంతో సంపాదించిన ధనమైన వెంట వస్తుందంటే అది రాదు. బంధువులు మొదలైన వారు శవంతో శ్మశానం వరకే పోయి మళ్ళీ తిరిగి ఇల్లు చేరుతుంటారు. దీన్ని బట్టి ఏం తేటతెల్లమవుతోంది? కేవలం ఆ జీవి చేసిన పుణ్యం పాపకార్యాలు మాత్రమే ఆ జీవి వెంట వెళ్ళగలవు. నా భక్తుడైన వానికి బ్రాహ్మణునికి దానంగా ఏ ధనమైతే ఇవ్వబడదో అది అనుభవించిన అతడు అధికారి కాబోడు. పూర్వజన్మలో దాన ధర్మాలు చేసినప్పుడే ఇప్పటి జన్మలో భాగ్యం సిద్ధిస్తుందని గ్రహించాలి. ఈ జన్మలో చేసే దాన ధర్మాలు తదుపరి జన్మలో ఈ ఆ జీవిని తప్పకుండా భాగ్యశాలిగా చేయగలరు. ఎవరైతే ఈ దాన ధర్మాలు భక్తి శ్రద్ధలతో చేస్తారో వారే ధర్మార్థ కామమోక్షాలను పొందడానికి అర్హులవుతారు. ఇచ్చే దానమైన భక్తి శ్రద్ధలతో కూడుకుని ఉండాలి. దాన ధర్మాలు చేయడం ద్వారా కోరినవి కోరినట్టుగా సిద్ధింపజేసుకోవచ్చు. భక్తితో చేసినటువంటి ధర్మం అణుమాత్రమైనా కూడా మేరువుతో సమానం. నువ్వు ఇంతగా చేసినా మేరు పర్వతం ఎంత ప్రయోజనం శూన్యం. అంతకంటే సాటి జీవులను హింసించకపోవడం, వారిని పీడించి ధనం ఆర్జించకపోవడం విశేష పుణ్యదాయకం. నా పరమపదం అంటే పొందడానికి బ్రహ్మ దేవేంద్రాదులకే దుర్లభం. అటువంటిది కేవలం మనశుద్ధి, చిత్తశుద్ధి, చిన్న దానం చేసిన ఒక జీవికి నా పరమపదాన్ని అనుగ్రహిస్తున్నాను గరుత్మంతుడా. అందుకే ఇది అతి రహస్యమైనది, పాపాత్ములకు అర్థం కానిది అని నీకు మొదటనే చెప్పి ఉన్నాను. కనుక భక్తి శ్రద్ధలతోనే దాన ధర్మాలు చేసేవారంతా మొట్టమొదట తాము ఆర్జించినది ధర్మసమ్మతమైన ద్రవ్యమా, పరపీడన ద్వారా పోగు చేసినట్టు ద్రవ్యమా అని ఎవరకు వారే జాగరూకులే గమనించుకోవాలి. స్వార్జితం ధర్మసమ్మతం అయిన ధనాన్ని భక్తితో దానం చేయాలి అని వక్కాణించారు శ్రీహరి. ఇక్కడ జూదం దేహాన్ని పదమూడవ రోజున కింకరులు లాక్కుని పోయే తీరు ఎట్లా ఉందంటే, రాను రా రాను రాను అంటూ మొరాయించే కోతిని తాడు కట్టి ఈడ్చుకు పెడుతున్న చందంగా ఉంటుంది. అయ్యయ్యో నాకేది దారి, నేను ఇక్కడ పెక్కు ఇక్కట్టు పడుతున్నానే, ఏం చేయుదును, ఈ నరక బాధను ఎట్టు తప్పించుకుంటాను? బ్రతికి ఉన్నప్పుడు నా మేలు కోరి చెప్పిన సాధు సత్పురుషులను స్వరిహాసం చేశానే, సర్వేశ్వరుడు ఉన్నాడని, సత్కర్మల స్వర్గఫలం అని, దుష్కర్మలకు నరకఫలం తప్పదని, దుర్మార్గాలు దుర్మార్గాలు ఆచరించకుండా సన్మార్గంలో నడవలసిందని వాళ్ళు చెప్పే హితోక్తులను పెడచెవిన పెట్టానే. ఇప్పుడు ఇక్కడ ఈ యమకింకర్లు పర్వతాల పర్వతాలంతా చేసి సమ్మెట్లతో ఇనుప గదలతోనూ బాదుతున్నారే. అబ్బబ్బా, ఈ బాధ భరించ శక్యం కాకుండా ఉంది. అయ్యయ్యో, పెద్దలకు ఏ ఉపకారాన్ని చేయకపోతే కనీసం చేసేవారికైనా తోడ్పడకపోయాను, తీర్థయాత్రలు చేయలేకపోయాను, చేసేవారినైనా ప్రశంసించలేకపోయాను, మేలైన పూజలు అర్చనలు నిర్వహించలేదు సరికదా, కనీసం చేసేవారికి పరిచర్యలైనా చేయలేదు. నీళ్లు లేని చోట చలివేంద్రాలు ఏర్పరిచి ఉన్నా బాగుండేది. ఒక చెరువునో నూతునో ప్రజోపయోగం కోసం ద్రవించగలిగానా? మొత్తం నా భూమి అంతట్లోనూ పైరు వేసుకుని అంతా నా స్వార్థానికే వాడుకున్నాను. అందులో కొంత మేరకైనా పచ్చిక కోసం పశువుల నిమిత్తం వదలకపోతుంది. సాధ్యమైనంతలోనే నిత్యం చిన్న దానాన్నైనా చేయలేకపోయాను. అభ్యసించగల నేర్పు, ఓపిక ఉన్నా లేకున్నా కనీసం శ్రీమద్ రామాయణము, భారత భాగవతాలను స్వహస్తాలతో రాయడము, ఆ గాథలను చెవులారా వినడము.